Eroje ఎంతో శక్తివంతమైనటువంటి tholi ekadhasi. ఈరోజు ఆషాఢ బుధవారం, అందులోనూ tholi ekadhasi. ఆషాఢ శుద్ధ ఏకాదశినే tholi ekadhasi అని పిలుస్తూ ఉంటారు. ఈ ఆషాఢ మాసంలో మొట్టమొదటిగా వచ్చినటువంటి ఏకాదశి అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ ఏకాదశిని దేవశయని ఏకాదశి అని, శయన ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ శక్తివంతమైన ఏకాదశిని భారతదేశంలో ఎంతో గొప్పగా జరుపుకుంటారు. ఈ ఏకాదశి రోజున చేసే పూజలకి, పరిహారాలకి విపరీతమైన ఫలితం అనేది వస్తుంది. అయితే ఈ రోజు రాత్రి పన్నెండు గంటలలోపు మీ gas stov kindha idi ఒక్కటి pettandi చాలు. మీ ధనాన్ని కానీ మీ అదృష్టాన్ని కానీ ఏ దుష్టశక్తి ఆపలేదు. ఎంతటి దరిద్రమైన బాధలు అనుభవిస్తున్నా, ఎంతటి ఘోర పిశాచ యొక్క దుష్ప్రభావాలు ఉన్నా వాటన్నింటి నుండి కూడా విముక్తిని పొందుతారు. ఏకాదశి అంటేనే ప్రత్యేకమైనటువంటిది. సాధారణంగా ఏకాదశులు నెలలో రెండుసార్లు వస్తూ ఉంటాయి. మొత్తం ఏకాదశులు సంవత్సరానికి ఇరవై నాలుగు, అధిక మాసం వచ్చినప్పుడు సంవత్సరానికి ఇరవై ఆరు ఏకాదశులు వస్తూ ఉంటాయి. అయితే ఇలా ఆషాఢ మాసంలో మొట్టమొదటిసారి వచ్చిన ఏకాదశిని ఆషాఢ శుద్ధ ఏకాదశి లేదా tholi ekadhasi అని పిలుస్తూ ఉంటారు. ఈ అన్ని ఏకాదశిల్లోకెల్లా ఎంతో ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది ఈ యొక్క దేవశయని ఏకాదశి లేదా tholi ekadhasi. ఈ tholi ekadhasi రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధతో పూజించిన వారికి జన్మజన్మాల పాపాల నుండి విముక్తి కలుగుతుంది అని, కోటి జన్మల పుణ్యాలు లభిస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈ రోజున చేసే ఏ పూజ అయినా, ఏ వ్రతం అయినా, ఏ నోము అయినా అత్యంత పుణ్యఫలితాన్ని ఇస్తాయి. సాధారణమైన రోజుల్లో చేసే దాన ధర్మాల కన్నా ఈరోజు చేసే ఒక్క రూపాయి ఒక్క రూపాయి దానం అయినా కోటి రూపాయలు దానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ tholi ekadhasi రోజున ఉదయాన్నే నిద్రలేవటం మర్చిపోవద్దు. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. అలానే ఇల్లు వాకిలి తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. మన భారతదేశంలో ఏదైనా పండగ ఉంది అంటే ఇల్లు వాకిలి శుభ్రం చేస్తూ ఉంటాము. ఎందుకంటే పరిశుభ్రమైనటువంటి ఇళ్లల్లోకి మాత్రమే లక్ష్మీదేవి వస్తుంది. అలానే ఎక్కడైతే అబద్ధపు మాటలు ఆడరో, పెద్దవారిని గౌరవిస్తారో, ఎక్కడైతే భక్తి భావన అధికంగా ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మరి అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే మన ఇంటిని కూడా అలానే ఉంచుకోవాలి. ముఖ్యంగా సాధారణ రోజుల్లో కంటే కూడా ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో తప్పకుండా అలా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. అయితే ఈరోజు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఇంటి యొక్క ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకొని అలంకరించుకొని సింహద్వారానికి ఇరువైపులా దీపాలను పెట్టాలి. అంటే గుమ్మానికి మామిడి తోరణాలను కట్టి, ఏవైనా పూలను గుమ్మానికి కట్టి, గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మాన్ని కానీ లేదా కుబేర ముగ్గుని కానీ వేసి ఆ ముగ్గులో కొద్దిగా జవ్వారి పౌడర్ కానీ లేదా పచ్చ కర్పూరాన్ని కానీ వేసి పసుపు కుంకుమను వేసి ఆ ముగ్గులలో దీపాన్ని వెలిగించాలి. ఇలా ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల లోపు చేయవచ్చు. ఆ సమయంలోనే ఎందుకు చేయాలి అంటే గనక ఆ సమయంలో భూలోకానికి లక్ష్మీదేవి విష్ణుమూర్తి సమేతంగా విచ్చేస్తారు. ఆ సమయంలో ఎవరి ఇండ్లు అయితే పరిశుభ్రంగా, ఎవరి ఇంటికి అయితే మామిడి తోరణాలు, సింహద్వారానికి ఇరువైపులా వెలిగే దీపాలు ఉంటాయో, అలానే గుమ్మం దగ్గర శుభ్రమైన వాతావరణం ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. పొరపాటున మర్చిపోయి కూడా ఈరోజు సాయంకాలాన గుమ్మం ముందు చెప్పులు విడవటం కానీ, చీపురు పెట్టటం కానీ, గుమ్మానికి అడ్డుగుండా చెడు వస్తువులు అంటే చెడిపోయిన వస్తువులు పెట్టటం కానీ, అంటే పాడైపోయిన చిల్లులు పడిన వస్తువులు పెట్టటం కానీ చేయకూడదు. ఈరోజు గుమ్మాన్ని చాలా పవిత్రంగా, చాలా అలంకారణీయంగా ఉంచుకోవాలి, సువాసన భరితంగా ఉంచుకోవాలి. గుమ్మానికి ఎడమ వైపున రాగి చెంబులో నీటిని పోసి ఆ నీటి నీటిలో పుష్పాలను వేసి పెట్టాలి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అయితే మన ఇళ్లల్లో ఖచ్చితంగా gas stov అనేది ఉంటుంది. ఈ గ్యాస్ స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. అయితే ఈ gas stov kindha ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఇవి పెట్టడం వల్ల వద్దన్నా సరే ధనం అనేది ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. సకల దరిద్రాలు తొలగిపోతాయి. పితృదోషాల నుండి ఇతర అన్ని దోషాల వరకు తొలగిపోతాయి. నరదృష్టి కారణంగా ఇంట్లోకి ధనం రా రాకపోవటం, ఇంట్లో ధనం నిల నిలకడగా ఉండకపోవడం వంటివి కూడా జరుగుతూ ఉంటాయి కదా. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మన ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపే చెడు శక్తుల నుండి విముక్తిని పొందుతాము. నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. ఏ ఇంట్లో అయితే నెగటివ్ ఎనర్జీ ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు రాదు. ఎన్ని పూజలు చేసినా అసలు ఫలితం అనేది రాదు. అందుకే ఇంట్లో నుండి ముందుగా నరదృష్టిని అలానే నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి. ఈ నరదృష్టి అనేది అన్నింటికన్నా భయంకరమైనటువంటిది.
నరదృష్టి ఉంటే నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి భయంకరమైనటువంటి నరదృష్టిని ఈరోజు చాలా సులభంగా తొలగించుకోవచ్చు. అంతేకాదు, ఈ ఏకాదశి రోజున ఒక్క దీపాన్ని రాగి ఆకుపైన వెలిగించినా సరే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అసలు ఈ ఏకాదశికి ఎందుకు ఇంతటి ప్రాముఖ్యత అంటే గనక, ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళతారు. తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలో నుండి మేల్కొంటారు. అయితే ఈ ఆషాఢశుద్ధ ఏకాదశి నుండి నాలుగు నెలల పాటు అంటే కార్తీక శుద్ధ ఏకాదశి వరకు విష్ణుమూర్తి పూర్తిగా యోగ నిద్రలో మునిగిపోయి ఉంటారు. కాబట్టి ఈ నాలుగు కా అంటే నాలుగు నెలల కాల వ్యవధిలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు అని శాస్త్రం చెబుతుంది. ఈ యొక్క నాలుగు నెలల కాల వ్యవధిలో ఏ మునులు ఋషులు కూడా ప్రయాణాలు చేయకుండా పూర్తిగా ఒకే దగ్గర భక్తి శ్రద్ధతో ఉండి విష్ణుమూర్తిని అతి గొప్పగా ఘనంగా పూజిస్తూ ఉంటారు. ఈ ఏకాదశిలో శుభకార్య అంటే ఈ ఏకాదశి నుండి నాలుగు నెలల పాటు వివాహాది శుభకార్యాలు చేయకూడదు. కానీ ఈ ఏకాదశి నుండి ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ నోము నోచినా అత్యంత పుణ్య ఫలితం లభిస్తుంది. పూజలకి మాత్రం చాలా అనుకూలమైనటువంటి ఈ అంటే నాలుగు నెలల కాలం మొత్తం కూడా పూజలకి చాలా అనుకూలంగా ఉంటుంది. దరిద్రాలను తొలగించుకొని ఐశ్వర్యవంతులుగా ఎదగటానికి కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ముందుగా ఈరోజు ఏకాదశి ఉపవాసాన్ని నియమనిష్టలతో పాటించాలి. ఈ రోజున అనవసరమైన అనవసరంగా ఎవరితో గొడవలు పెట్టుకోకూడదు. అలానే ఎవరిని తిట్టకూడదు, నిందించకూడదు, అబద్ధాలు ఆడకూడదు. ప్రతి స్త్రీ కూడా కాళ్ళకి పసుపుని రాసుకోవాలి, చేతులకి గోరింటాకుని పెట్టుకోవాలి. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి అనే ఆనవాయితీ ఎప్పటి నుండో ఉంది. కాబట్టి గోరింటాకు పండిన ఎర్రని చేతులతో, చేతి నిండా గాజుతో, కాళ్ళకి పసుపుతో, నుదిటిన కుంకుమతో ఎవరైతే పసుపు రంగు దుస్తులను ధరించి విష్ణుమూర్తికి తులసి దళాల మాలను సమర్పించి పానకంలో తులసి ఆకులను వేసి తరువాత విష్ణుమూర్తికి పేలాల పిండిని నైవేద్యంగా పెడతారో అలాంటి వారికి కోటి పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలిగి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అంతేకాదు, మీ యొక్క సంపద అంతకంతా పెరిగి రెట్టింపు అవుతుంది. సంతోషకరమైన జీవితాన్ని చాలా సులభంగా మీరు పొందుతారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవిల అనుగ్రహంతో కలకాలం చల్లగా ఉంటారు. అలానే ఈరోజు ఇంట్లోకి పచ్చకర్పూరాన్ని, శంకుని తెచ్చుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో శంకు ముందే ఉంటే ఆ శంకుని తప్పకుండా శబ్దం చేయాలి. అలానే ఆ శంకుకి ఈరోజు పాలతో అభిషేకం చేయాలి.
అలా చేసి ఆ శంకుకి ఎరుపు రంగు పుష్పాలను తప్పకుండా సమర్పించాలి. ఇక ఈరోజు ఈ విధంగా పూజలు ఉదయం కానీ లేదా సాయంకాలం కానీ చేయాలి. ఇలా చేసిన వారి పాపాలన్నీ తొలగిపోతాయి, దరిద్రాల నుండి విముక్తిని పొందుతారు. దశ మిమ్మల్ని ఖచ్చితంగా పట్టుతుంది. అదృష్టం పట్టి రాజయోగంతో అదృష్టవంతులుగా ఎదుగుతారు. అంతేకాదు మీ యొక్క దాంపత్య జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయి. అయితే gas stov అనేది చాలా పవిత్రమైనటువంటిది. gas stov ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది. పూర్వకాలంలో అయితే గ్యాస్ స్టవ్లు ఉండకపోయేవి, మట్టితో చేసిన పొయ్యిలు మాత్రమే ఉండేవి. మట్టితో చేసిన పొయ్యిలకి పొయ్యిలలో కట్టెలను పెట్టి అలా మట్టితో చేసిన పొయ్యిలలో కట్టెలను పెట్టి ఏవైనా వంటలను తయారు చేసేవారు. కానీ ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం అందరూ కూడా గ్యాస్ స్టవ్ని వాడటం ప్రారంభించారు. అప్పట్లో పొయ్యిలను సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిలా భావించేవారు. ఆ పొయ్యిలను ఎర్రటి పుట్టమన్ను, ఆవు పేడను వేసి అలికేవారు. ఆవు చాలా శ్రేష్టమైనటువంటిది. ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పేడ అన్నీ కూడా ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. అలా వారు శాస్త్రీయ కారణం అలానే సైన్సు రెండింటినీ కలిపి ఉపయోగించి ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఉండేవారు. కానీ ఇప్పుడు వాటన్నింటికీ దూరంగా ఉన్నాము. కానీ tholi ekadhasi రోజు ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెడితే దరిద్రాలు, పాపాలు, దోషాల నుండి విముక్ విముక్తిని పొంది రకరకాల దోషాలను తొలగించుకొని విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఆనందకరమైన జీవితాన్ని గడపగలుగుతాము. వాటిలో ఎలాంటి ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి. ఇకపోతే ఈరోజు గ్యాస్ స్టవ్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov పైన ఎలాంటి మరకలు అంటే మనం పాల పాల మరకలు కానీ, వంట చేసిన ఆయిల్ మరకలు, ఇలాంటి మరకలు ఉంటాయి కదా, వాటిని అసలు ఉంచకూడదు. చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది gas stov ఒక్కటే శుభ్రం చేసుకో చేసుకోవాలేమో అని అనుకుంటూ ఉంటారు. కానీ కాదు, గ్యాస్ స్టవ్తో పాటు ఇతర అంటే gas stov చుట్టుప్రక్కల కూడా శుభ్రం చేసుకోవాలి. gas stov వెనకాల ఉండే గోడను కూడా శుభ్రం చేసుకోవాలి. gas stov దగ్గర వాడే మసి గుడ్డను కూడా శుభ్రం చేసుకోవాలి. ఇలా మనం gas stov చుట్టుప్రక్కల శుభ్రం చేసుకోవాలి. gas stov వెనకాల ఒక కుండ ఉంటుంది, దానినే కూరడి అని అంటూ ఉంటాము. ఆ కుండ సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మితో సమానంగా భావిస్తూ ఉంటాము. ఈ కుండను అక్కడ పెట్టడానికి గల కారణాలు ఏమిటి అంటే, మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేయాలి అని, తిష్ట వేసుకొని కూర్చోవాలి అని, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అని ఆ విధంగా పెడుతూ ఉంటాము.
అలా వంటగది అంటేనే అంతటి శక్తివంతమైనటువంటిది. పూజగది తరువాత మళ్ళీ అంతటి ప్రాముఖ్యత ప్రాధాన్యత దేనికైనా ఇస్తామా అంటే అది వంటగదికి మాత్రమే అని చెప్పుకోవచ్చు. మనం కొన్నిసార్లు ఎంత బాగా వంట చేసినా, ఎంత శ్రద్ధ పెట్టి వంట చేసినా ఆ వంటల్లో రుచి పచి అనేది అసలు ఉండనే ఉండదు. అలా ఉండకపోవటానికి అసలు కారణాలు ఇంట్లో దరిద్రదేవి తిష్ట వేసుకొని ఉండటం. మన ఇంట్లో దరిద్రదేవి ఉంది అంటే అవి ఎంత శ్రద్ధ పెట్టి వంట చేసినా అందులో ఏదో ఒకటి తక్కువవుతూ రుచి లేకుండా ఉంటుంది. అంతేకాదు పదే పదే అన్నము, పప్పులు, కూర వంటివి మాడిపోతూ ఉంటాయి. ఇలా జరుగుతుంది అంటే అలాంటి ఇంట్లో దరిద్రదేవి ఉంది అని గ్రహించుకోవాలి. కొన్నిసార్లు మనం ముఖ్యంగా చెప్పాలి అంటే ఏదైనా వ్రతాలు, నోములు, పూజల సమయంలో వంటలు చాలా రుచిగా ఉంటాయి. అలా ఎందుకు అంటే మనం ఏదైనా వ్రతం కానీ పూజ కానీ చేసే సమయంలో శుచిగా చేస్తూ ఉంటాము. అంటే మనం నీటిగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి, gas stov చుట్టుప్రక్కల శుభ్రం చేసి, gas stov దగ్గర వాడే మసిగుడ్డను శుభ్రం చేసి, శుచిగా తలంటు స్నానం చేసి, ఆ తరువాత వంటగదిలోకి అంటే ముందుగా దైవనామ స్మరణ చేసి దైవాన్ని నమస్కరించుకొని వంటలు ప్రారంభిస్తాము. అలా శుచిగా ఉండి చేసే వంటలు చాలా రుచిగా ఉంటాయి. అంతేకాదు ఇంట్లోకి లక్ష్మీదేవి కూడా వస్తుంది. అయితే ఈరోజు కూడా అదే విధంగా వంటలను తయారు చేయాలి. ఇంట్లో తప్పనిసరి తీపి పదార్థాన్ని వండాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం సులువుగా లభిస్తుంది. ఈరోజు ఇంట్లో మాంసాహారాన్ని వండకూడదు. చేపలు, గుడ్లు, చికెను, మటను వంటివి వండకూడదు. ఈరోజు కేవలం పూర్తిగా వెజిటేబుల్స్ని మాత్రమే తీసుకోవాలి. అంతేకాదు మద్యానికి మాంసానికి చాలా దూరంగా ఉంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మద్యం, మాంసం ముట్టుకోకూడదు. అలానే ఈరోజు ఉల్లి, వెల్లి, అలానే పొట్లకాయ వీటిని కూడా అసలు తినకూడదు. ఈరోజు కేవలం పాలు, పళ్ళను మాత్రమే తీసుకుంటూ ఉపవాస దీక్షను పూర్తి చేసుకొని తరువాత మరుసటి రోజు ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం సులువుగా లభిస్తుంది. అయితే మరి ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలి అంటే ముందుగా మనం మనం చెప్పినట్టుగా గ్యాస్ స్టవ్ని పూర్తిగా శుభ్రం చేసి అందరూ నిద్రించాక కాస్త రహస్యంగా చేయటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అందరూ నిద్రించాక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో అన్నాన్ని కూరని పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. కొద్దిగా అన్నం కూర రెండూ కూడా ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టి అంట్లన్నీ కూడా శుభ్రం చేయాలి. ఇలా చేయటం వల్ల పితృదోషాలు తొలగిపోతాయి, పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది, కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి, లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అంతేకాదు మన పనుల్లో నుండి ఆటంకాలు తొలగిపోయి అన్ని పనుల్లో అద్భుతమైన విజయాలు కూడా కలుగుతాయి. ఆ తరువాత gas stov kindha idi pettali. దీనికోసమని ఒక రాగి లేదా ఇత్తడి లేదా మట్టి లేదా గాజు పాత్రను తీసుకోవాలి. ఈ నాలుగింటిలో ఏదో ఒక దానిని తీసుకోవాలి. అంటే గాజు పాత్ర కానీ, ఇత్తడి పాత్ర కానీ, మట్టి పాత్ర కానీ లేదా రాగి పాత్ర కానీ తీసుకోవాలి. ఈ వీటిలో ఏదో ఒకటి తీసుకొని అందులో పూర్తిగా అంటే ఒక గుప్పెడు పచ్చకర్పూరం వరకు వేయాలి. ఈ పచ్చకర్పూరం అనేది మీకు ఒక్క క్షణంలోనే పాజిటివ్నెస్ని తీసుకువస్తుంది. ఇంట్లో నుండి దరిద్రం పోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చినంత అద్భుతమైన ఫీలింగ్ని మనకు వెంటనే కలిగింపజేస్తుంది. పచ్చకర్పూరంలో ఉండే సువాసన అలాంటిది. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అంతేకాదు వెంకటేశ్వర స్వామి వారికి కూడా చాలా ఇష్టం. ఎంతో అద్భుతమైనటువంటి సువాసనను కలిగి ఉంటుంది ఈ పచ్చకర్పూరం. కాబట్టి ఈరోజు పచ్చకర్పూరం గుప్పెడు తీసుకొని మనం చెప్పుకున్నట్టు ఏదో ఒక బౌల్లో వేసుకోవాలి. తరువాత అందులో పూర్తిగా పసుపు రంగు పూలను వేసి ఒక్కటే ఒక్కటి ఎర్రని పుష్పాన్ని వేయండి. అలా వేసేసి పసుపు కుంకుమ వేసేయండి. అలా వేసి అందులో ఒక రాగి ఆకుని పెట్టి ఆ ఆకు పైన చిన్న పసుపు ముద్దను పెట్టి ఆ పసుపు ముద్ద దగ్గర ఒక్క రూపాయి కాయని పెట్టండి. ఇలా పెట్టేసి ఈరోజు రాత్రి మీ gas stov kindha pettandi. ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటివి, ఎంతో శక్తివంతమైనటువంటివి. పసుపు అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవితో సమానం. అలానే రూపాయి కాయనంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే మన రూపాయి అనేది కోటి రూపాయలు పెంచడానికి ఉపయోగపడుతుంది, ధనం ఆకర్షింప చేయటానికి ఉపయోగపడుతుంది. పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాగి ఆకు అంటే ఇంకా మనం చెప్పనక్కర్లేదు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి ఇద్దరూ కూడా అక్కడ వెంటనే వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా అక్క అందులో వేసి దానిని మీ gas stov kindha pettandi. ఇలా పెట్టేసి మీ మనస్సులో ఉండే కోరికను నమస్కరించుకొని చెప్పండి. తరువాత వెళ్ళి నిద్రించండి. మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేవగానే అందులో ఉండే వస్తువులన్నీ తీయాలి. స్నానం చేసి తీయాలా, స్నానం చేయకుండా తీయాలా అనే సందేహం చాలామందికి వస్తుంది. మీరు స్నానం చేయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం రాత్రి పరిహారం చేసే ముందు స్నానం చేసే ఉంటాము కాబట్టి ఇక పరిహారం చేసే ముందు తప్పనిసరి స్నానం చేయాలి. కానీ పరిహారాన్ని చేసి మళ్ళీ తిరిగి తీసే సమయంలో స్నానం చేయకపోయినా పర్వాలేదు. ఇక ఉదయం నిద్ర లేవగానే వెంటనే దానిని బయటికి తీయాలి. అలా తీయకుండా ఏ వంటలు అస్సలు చేయకూడదు. అలా చేస్తే మన పరిహారానికి ఉన్న ఫలితం తొలగిపోతుంది. కాబట్టి అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. అలా మనం ఈ పరిహారాన్ని ఉంచి గ్యాస్ స్టవ్ని అస్సలు వెలిగించకూడదు. కాబట్టి మీరు బ్రష్ చేయకపోయినా స్నానం చేయకపోయినా పర్వాలేదు. వెంటనే మీరు gas stov kindha పెట్టిన ఆ వస్తువులను నిద్ర లేవగానే తీసి వాటిలో ఉండే రూపాయి కాయన్ని కడిగి మీ యొక్క బీరువాలో దాచుకోవాలి. కర్పూరాన్ని అలానే పుష్పాలను ఒక కవర్లో వేసి ఆ కవర్ని పారే నీటిలో వెయ్యాలి, లేదా డస్ట్బిన్లో వెయ్యాలి, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇలా చేస్తే మీ డబ్బు అంతకంతా పెరుగుతుంది. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లోని అన్ని రకాల దరిద్రాలు తొలగిపోయి సంపద మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అప్పుల సమస్యలు తొలగిపోతాయి. అప్పులు తీర్చలేక బాధపడేవారు తీర్చే మార్గాలు కనిపిస్తాయి. అంతేకాదు అప్పు ఇచ్చే స్థాయికి ఎదగగలుగుతారు. తెలుసుకున్నారు కదా, ఈరోజు ఎంతో శక్తివంతమైనటువంటి tholi ekadhasi బుధవారంతో కలిసి వచ్చింది. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలి అని వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.